హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. నెక్స్ట్ అయితే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చి కామెంట్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది డైలీ రొటీనేనండి, కాకపోతే మార్నింగ్ ముగ్గు, నెక్స్ట్ పూజ, చిన్న రెసిపీ అయితే ఇందులో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి లేవగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. అంటే బ్రష్ అప్ ఉంటాయి కదా, ఆ మార్నింగ్ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ముందైతే గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. బయట గుమ్మాలు నీట్గా క్లీన్ చేసి పెట్టేసి ఇంకా సింపుల్గా మెట్లకైతే ఇలా రంగోలీ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. ఎంత వేసినా కూడా వర్షం అండి, నేను ముగ్గేసే టైంకి ఏం వర్షం ఉండట్లేదు, తర్వాత వెంటనే వర్షం పడిపోతుందని ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను కదా. ఇంకా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత సింపుల్ రంగోలీ పెట్టుకుందాము, మరి హెవీగా కాకుండా చిన్న చిన్నవి అనేసి అయితే ఇలా సింపుల్ రంగోలీ అయితే పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా అండి, నాకు అప్పటికి ఏది అనిపిస్తే ఎలా తిప్పాలనిపిస్తే అలా తిప్పేస్తాను అనమాట. ఇదే వెయ్యాలి అనుకొని ముందుగా అయితే ప్లాన్ ఏం చేసుకోను, ఇలానే వేయాలని. అప్పటికి ఎలా అనిపిస్తే అలా, అంటే ఇప్పుడు ఇలా డిజైన్ తీసాను కదా, దానికి ఇలా వేస్తే బాగుంటుందేమో అనేసి అయితే అలా వేసేస్తాను. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు అయితే పెట్టుకోవాలి కదా, ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఆ ముగ్గు పెట్టుకున్న తర్వాత సైడ్ బార్డర్స్ కూడా సింపుల్గా వేసుకుందాము అనేసి అయితే వేసేసాను. ఇలా బార్డర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ముందైతే ఇలా ముందు గుమ్మం అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. తర్వాత మాకు రెండు గుమ్మాలండి, ఇంకా ఉత్తర ద్వారం అంటారు కదా, ఉత్తర ద్వారం ఒకటి ఉందన్నమాట. ఆ దాని వైపు కూడా అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. క్లీన్ చేసి పెట్టి సింపుల్ రంగోలీ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీళ్ళకి ఇంకా టీలు టిఫిన్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే రెడీ చేశాను. వీడియోనైతే ఏం షూట్ చేయలేదండి, ఎందుకు ఆ రోజు ఈ ముగ్గు వరకు వీడియో షూట్ చేశాను. ఇంకా టీ టిఫిన్ మాత్రం షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా ముగ్గు వేసుకున్న తర్వాత ఒకసారి ఎలా వీడియో తీద్దామనేసి అయితే ముగ్గు మొత్తం కూడా సింపుల్ వీడియో అయితే తీశాను. ఇంకా వాళ్ళు ఇంకా బన్నీ అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పువ్వులు అవి కోసుకొని దేవుని దగ్గర అయితే ఇంకా పువ్వులు అయితే ఇంకా పటాలు ఒక్కొక్క పటానికి పెట్టేసి, ఇంకా దీపపు కుందులు ముందేనండి స్నానం ఇంకా అయిపోతుంది కదా, అయిపోయిన వెంటనే దీపపు కుందులు అన్నీ సర్దేసి గంధం బొట్లు నెక్స్ట్ కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత దీపారాధన అయితే ఆ దీపారాధనకు ముందు పువ్వులు అవన్నీ కోస్తానమాట. ముందు దేవుని గదిలో ఇవి సర్దుకున్న తర్వాత అదే దేవుని గదిని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా అప్పుడు క్లీన్ చేద్దామనేసి అయితే దేవుడి గది క్లీన్ చేయలేదు, అందుకే కొంచెం క్లమ్జీగా ఉంది, ఏమనుకోవద్దు.
అయితే ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా సాటర్డే కదా అనేసి అయితే సారీ డ్రాపింగ్ అయితే చేసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్పాలండి. చిట్కా అనే కాదు, ఇంటికి చాలా మంచిదన్నమాట. నేను వీక్లీ కూడా వన్స్ అంటే వారంలో ఒక్కరోజు ధూపం వేసుకుంటాను అనమాట. ధూపం వేయకపోతే అదోలా ఉంటుంది. మంగళవారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ అలా వేస్తుంటానమాట. అంటే ఈ 3 రోజుల్లో నాకు ఏ రోజు అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ రోజు గుగ్గులు పొగ అనేది వేసుకుంటాను. హెడ్ బాత్ చేయాలనే ఉండదు, మంగళవారం శుక్రవారం అలా ధూపం వేస్తాను అనమాట. అయితే ఈ ధూపంలో ఏమేమి వేస్తే ఇంట్లో ఉన్న దిష్టి చీడ పీడ ఉంటాయి కదా, అవన్నీ పోతాయి ఏంటనేది చెప్తాను. గుగ్గిలం, సాంబ్రాణి, నెక్స్ట్ ఆవు నెయ్యి, పంచదార కలుపుకొని మనం పొగ వేసుకుంటే చాలా మంచిదండి. అంటే వారంలో ఒక్కరోజైనా వేసుకోండి. అలా కాదు అనుకున్న వాళ్ళు మంత్లో ఒక్కరోజైనా ఇలా ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్న దిష్టి కానీ చీడ పీడ ఉంటాయి కదా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందన్నమాట. మంచిగా పాజిటివ్గా ఉంటుంది ఇల్లంతా. మళ్ళీ మెయిన్ అప్పటి వాళ్ళు ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ కోసం ఇలా ధూపం వేసేవాళ్ళు. అంటే ఇంట్లో స్మెల్ కానీ ఏం లేకుండా బాగుంటుంది, దేవుడికి మంచిది అని. అలా అంటే ఎవరు వేయరు కదా, దేవుడు అంటేనే వేస్తారు. అలా పద్ధతులు పెట్టారనమాట. ఈ 4 ఐటమ్స్ అయితే కలుపుకొని, ఎన్ని 4 అనుకుంటా, గుగ్గిలం, సాంబ్రాణి, ఆవు నెయ్యి, పంచదార, నెక్స్ట్ ఎండు కొబ్బరి, ఈ 5 అయితే వేసుకొని ధూపాన్ని అయితే వేయండి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఎలా ధూపం వేయాలి ఏంటి అనేది ఆ వీడియో కూడా షూట్ చేసి లాంగ్ వీడియో పెట్టానండి, తప్పనిసరిగా చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. నెక్స్ట్ అయితే అక్కడ సీతకోక చిలుకలండి. వర్షం పడింది కదా, అప్పుడే స్టాప్ అయింది, ఇంకా బాగా ఆడుతున్నాయని అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. పూజ అంతా అయిపోయిన తర్వాత అలా చిన్న వీడియో క్లిప్ తీసాను అనమాట. ఆ సీతకోక చిలుకలు బాగున్నాయి కదా బటర్ఫ్లైస్ అని. ఇంకా తనీసేమో నాకు గులాబ్ జామ్ తినాలనిపిస్తుందమ్మా, గులాబ్ జామ్ చేసి తీసుకురా అన్నాడు. ఇంకా అప్పటికే ఈవినింగ్ 6:30 అరౌండ్ అలా అయిపోతుందండి, పొద్దుపోతుంది అప్పటికే. ఇంకా అలా అన్నాడు కదా అనేసి అయితే శారీ కట్టుకున్నాను కదా మార్నింగు, అప్పటికప్పుడు అయితే శారీ చేంజ్ చేసేసానండి. వర్షం పడుతుంది, ఇంకా శారీతో బయటకు వెళ్ళడం అంటే చాలా కష్టం, ఇంట్లోనే మేనేజ్ చేయలేను నేను. ఇంకా శారీతో ఉన్నాను అంటే ఏ పని చేయలేనండి నేను అసలు, గిన్నెలు తోమడం కానీ ఏమి అంటే అంత అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. కాకపోతే కట్టుకోవడం ఇష్టమే, కానీ దాంతో పని ఏం చేయలేను అనమాట. అందుకనేసి అయితే శారీ అనేది డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే షాప్కి వెళ్ళి వాడికి కావాల్సిన కాస్మెటిక్స్, నెక్స్ట్ తినుబండారాలు ఉంటాయి కదా, అవన్నీ కొని అలా గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొని ఇక్కడ కలుపుతున్నాను. ఎలా అంటే ఫస్ట్ లెర్నర్స్ అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒకేసారి కలిపేశారనుకోండి దోశలు రుబ్బులా అయిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే సాఫ్ట్గా వస్తుంది. అలా కలుపుకున్న దాన్ని ఒక 5-10 మినిట్స్ అలా విడిచిపెట్టేసాను మూత పెట్టేసి. దీని తర్వాత రెండు చేతుల మధ్యలో చిన్న చిన్న బౌల్స్లా తీసుకొని మనం సర్కిల్ చుడతాం కదా, అలా టైట్గా చుడితే ఎక్కడ ఉండనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఒక్కొక్క గులాబ్ జాము బ్రేక్ అయిపోయి వేయించినప్పుడు అలా అయిపోతుంది కదా, అలా రాకుండా లోపల కూడా సారీ అండి, గులాబ్ జామ్ లోపల కూడా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అలా ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా మా ఫ్రెండ్ ఒక ఆమె నాకు టిప్ చెప్పిందనమాట, మీకు షేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత గులాబ్ జామ్ ఉంటుంది కదా, గులాబ్ జామ్ ముందుగా మనం చుట్టేసి పెట్టుకుని వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే మనకి గులాబ్ జామ్స్ అనేవి తయారైపోతాయి. ఇంత బ్లాక్గా ఎందుకు వేయించాను అనుకోవచ్చు, నా పెద్ద కొడుక్కి ఇలా ఉంటేనే తింటాడండి, వాడు అన్నీ కండిషనబుల్ ఇలానే చెయ్యి అంటాడు. ఇంకా అందుకని అలా అయితే వేయించాను. ఇంకా 4 గ్లాసెస్ వాటర్కి 2 గ్లాసెస్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే మా పెద్దోడు స్వీట్ ఎక్కువ తింటాడనమాట, అందుకని ఎక్కువ స్వీట్ అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ఇంకా బాగా మరిగిన తర్వాత వాటర్లో షుగర్ వేసి బాగా మరిగిన తర్వాత 2 కానీ 1 కానీ యాలచి దంచేసి వేసేయండి, లేకపోతే పొడుగుంటే కూడా వేసుకోండి. ఇంకా వేసుకున్న తర్వాత పంచదార బాగా కలిపి అదే కరిగిన తర్వాత ఒకసారి చేయి పెట్టేలా చూస్తే కొంచెం మనకి తీగలాగా బంక బంకగా తగులుతుందనమాట 2 వేలకి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ are అలా ఆ రూమ్ టెంపరేచర్లో వదిలేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గులాబ్ జామ్స్ని అయితే ఈ షుగర్ సిరప్లో వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా వదిలేయండి రూమ్ టెంపరేచర్లో. నేను చూసారు కదా పక్కన రైసు రసం అంటే ఇటు వంట చేస్తూ ఇటు గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను. నైట్ అయిపోయింది, ఆ రోజు నైట్ అంతా విడిచిపెట్టేశాను. నెక్స్ట్ డేకి చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇంకా తనీస్కి ఏమేమి కొన్నాము, నెక్స్ట్ గులాబ్ జాములు ఎలా వచ్చాయని నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా పోస్ట్ చేస్తాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.